నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మూవీ న్యూస్ అప్డేట్స్ అనమాట. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇవాళ ఫస్ట్ న్యూస్ చూసుకుంటే మాత్రము ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే పండుగ అనమాట. ఎందుకంటే ఎన్టీఆర్ గారిది దేవరా మూవీకి సంబంధించిన టీజర్ వచ్చింది. సో భయ్ టీజర్ అయితే చాలా బాగా నచ్చింది, కొంచెం మంచి హైప్ అయితే తీసుకొస్తుంది అనమాట. అండ్ దానికి సంబంధించిన వీడియో అయితే చేసినాను, కంపల్సరీ ఆ వీడియో కూడా చెక్ చేయండి. తర్వాత నెక్స్ట్ నుంచి చూసుకుంటే మాత్రమే మహేష్ బాబు గారిది ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఎక్కడంటే ఇది January ninth five P M Nambu Namburu Namburu cross road beside Bharat petrol bunk అనమాట, గుంటూరు దగ్గర మనకైతే ప్రీ రిలీజ్ ఈవెంట్ అవుతుంది. అంటే రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ అవుతుంది అనేసి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చింది అన్నమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకి పాతది అంజలి గీతాంజలి మూవీ ఉంది కదా, సో ఆ మూవీ షూటింగ్ అయిపోయిందంట, సీక్వెల్. సో ఏమంటాం, గీతాంజలి మళ్ళీ వచ్చింది అనేసి అయితే టైటిల్ మీద ప టెన్ ఇయర్స్ తర్వాత. సో మన వాళ్ళు ఇక finishing touches, production production works ఏవైతే అవి స్టార్ట్ అయిపోతాయి త్వరలోనే. మనకి గీతాంజలి మళ్ళీ వచ్చింది అనేసి మూవీ వస్తుంది థియేటర్స్లోకి అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకుంటే దిల్ రాజు గారి నుంచి ఒక మంచి అప్డేట్ వచ్చిందన్నమాట. సో దిల్ రాజు గారు ఈ సంక్రాంతికి ఇంకొక మూవీతో పాటు వస్తారన్నమాట. సో అదేంటంటే అయలాన్ మూవీ ఏదైతే ఉందో, శివ కార్తికేయన్ ఉంది కదా, సో అతని మూవీ అనమాట ఇది. సో ఇది మనకి తెలుగులో డబ్బింగ్లో వస్తుంది అనమాట. సో కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ తీసుకొస్తాను, లేకపోతే లేదు ఇంకేం లేదు. ఇక్కడ వచ్చిన దీని ప్రకారం చూసుకుంటే కూడా అదే వస్తుంది అనేసి అయితే ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తర్వాత ఇంకొక అప్డేట్ చూసుకుంటే మాత్రం ఉపేంద్ర గారిది యువైకి సంబంధించిన ఫస్ట్ లుక్ వచ్చింది. బై నిజంగా చెప్తున్నా, ఉపేంద్ర గారికి పెద్ద దండం అయ్యా. ఆయన స్టైల్ కానీ ఆయన చూపించే విధానం కానీ కంటెంట్ డిఫరెంట్గా ఉంటుంది. టీజర్ చూసినా డిఫరెంట్గా అనిపించింది యువై the movie అయితే. టీజర్ మాత్రం డిఫరెంట్గానే ఉంది, వే వేరియేషన్ అయితే చాలా వేరియేషన్ ఉంది. మనకి హింట్స్ అయితే ఏం దొరకదు, కానీ డిఫరెంట్ వరల్డ్ని అయితే మనకి చూపిస్తున్నట్టు అయితే పక్కా కన్ఫర్మ్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ చూసుకుంటే క్యాప్టెన్ ముల్లర్కి సంబంధించిన ట్రైలర్ వచ్చింది. సో నేను చూసుకోలేను, కానీ ఇది కూడా సంక్రాంతికి మనకి డెబ్బై రిలీజ్ అవుతుందా లేదా కన్ఫర్మ్ అయితే కాలేదు, కానీ ట్రైలర్ వచ్చింది మొన్న సండే రోజు వచ్చింది, చూడడం మర్చిపోయినా. దీనికి సంబంధించిన రివ్యూ కూడా తీసుకొస్తాను. చిన్న క్వశ్చన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇవి ఇవాళ నా మూవీస్ న్యూ అప్డేట్స్ అన్నమాట. మీకు ఎలా అనిపించింది మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఈ వీడియో దాకా జ్యోతిష్లో వాళ్ళందరి thanks. Next వేళ కలుసుకుందాం.